హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మా ఏరియాలో ఒక వింత జంగ సంఘటన జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో సిగ్నల్ కాలనీలో అత్త, మామ, ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త, భర్త అందరు కలిసి ఒక అమ్మాయిని చంపి ఇంట్లోనే బొందబెట్టారు. ఆ బొంద మీదనే వండుకుంటా ఉన్నారు. ఏం చే అట్లనే వండుకుంటా ఉంటే ఒకరోజు అమ్మాయి బిడ్డ బిడ్డ ఏం చేసింది, ఆమెను పాతిపెట్టిన బొంద మీద కూర్చుంది. ఆ పిల్లని ఏమైంది, వాళ్ళ అమ్మమ్మ కొట్టేసరికి ఏడిచింది. ఏడ్చేసరికి అమ్మాయి బయటికి పోయి ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తాను ఇంటి పక్కన వాళ్ళు అంటే, మా అత్తమ్మను చంపి మా ఇంట్లోనే బొంద పెట్టారు, తొక్కితే నన్ను కొడతారని అన్నది కథ. వాళ్ళు ఒడిశాను మరి ఛత్తీస్గఢ్ వాళ్ళంటే ఇక్కడ పనికి అయితే వచ్చారు. నాలుగు సంవత్సరాలు అవుతుందట. వాళ్ళు ఎక్కువ పక్కన వాళ్ళతో మాట్లాడారంట. పక్కన వాళ్ళు అబ్జర్వ్ చేయకుండా ఉంటారా, అబ్జర్వ్ చేసారు. అయితే ఆ పిల్ల చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఏమనుకున్నారు, అరే మరి ఇట్లయితే బాగుండదు కదా, పోలీస్ కేసు పెడదాము అనేసి వాళ్ళు అనుకుంటా ఉంటే అత్తయ్య విన్నది. కథం రాత్రికి రాత్రి కుటుంబ సభ్యులు మొత్తం పరారైపోయారు. ఇంతలకి పక్కన వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రు. రోజున పోలీసులు వచ్చారు, అందరు సిఐ వచ్చారు, సిఐ ఎస్సీ వచ్చారు, ఎస్పీ వచ్చారు, అందరు వచ్చారు. తీరా అమ్మాయి ఇట్లా చంపి ఇట్లా కూర్చోబెట్టిర్రు, గోతి ఆమె మటుకే తీసి కూర్చోబెట్టిర్రు. అమ్మాయి వాసన వస్తుందంట అంతా. కానీ మనుషులకు మానవత్వం లేకుండా పోతుంది. అత్త ఒక ఆడదే కదా, ఆడబిడ్డ ఒక ఆడదే కదా, అట్లా చంపడం ఎందుకు, దాని అమ్మగారింటికి పంపితే అయిపోవు కదా, వెళ్ళగొట్టిన అది బతుకు కదా, అట్లా చంపితే ఏమొచ్చింది వాళ్ళకి, పరారయ్యారు. ఎన్ని రోజులు బతుకుతారు దొంగతనంగా, ఎక్కడికి పోయి బతికినా కూడా అది ఒక తప్పు చేసిన దాని ఏది కొంతమందికి ఉండదు. కొంతమంది ఎట్లుంటారంటే దుమ్ బర్రె దులుపుకున్నట్టు దులుపుకుంటారు, ఏమన్నా ఎవరైనా నేను చేసి చేస్తా అన్నట్టుగా. అందుకే మా సంఘ సభ్యులకు చెప్తున్న, ఆడపిల్లల్ని ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి. పెళ్ళిళ్ళు చేయకపోయినా లేటుగా చేసినా పర్వాలేదు కానీ ఆలోచించి పెళ్లి చేయండి. చేసి ఇలాంటి కుటుంబాలు దొరికి తర్వాత వాళ్ళు బాధపడుతుంటే మీరు బాధపడే బదులు ముందు వాళ్ళకు పనులు నేర్పి వాళ్ళు ఇచ్చే వాళ్ళు బతికేటట్టు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చదువు వచ్చిన అమ్మకు చదువు, చదువు రాని వాళ్ళకు ఏ వాళ్ళకు తగిన కూలి చేసుకోవడం అయినా నేర్పాలి. మాటలు మాట్లాడడం ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అని అన్నీ నేర్పిన తర్వాతనే మీరు పెళ్ళి చేయాలి. ఇంకా లేదంటే ఇలాంటి పరిస్థితి అయితే జరుగుతుంది. చనిపోయినాక ఏముంది, ఆమె చనిపోయింది, పారిపోయారు, వాళ్ళు బతుకుతారు అంతే. ఎవరమైనా అంతే, రేపు నేనైనా అంతే. అందుకే నేను చెప్తున్నా, అదనం కట్నంతో బాధపడ్డా, అత్తింటి వేదన బాధపడ్డ భయపడొద్దు, బయటికి వెళ్ళాలి. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, ప్రాణం అయితే పోయింది. ఓకేనండి, మరి మీకు మళ్ళీ ఒక మరొక సంఘ సభ్యులకైతే చెప్తున్నా, ప్రతి ఆలోచించి ఆడపిల్లలకైతే పెళ్ళిళ్ళు చేయండి. ఓకే మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.